హాయ్ పిల్లలు, లాస్ట్ క్లాస్లో మనం డి లెటర్ గురించి నేర్చుకున్నాం కదా. ఇవాళ ఈ లెటర్ గురించి నేర్చుకుందాం. ఇది క్యాపిటల్ ఈ, ఇది స్మాల్ ఈ. ఈ లెటర్ అనేది వోవెల్. ఏబిసిడిలలో ఈ లెటర్ ఐదవది. ఇప్పుడు ఈ గురించి కొన్ని తెలుసుకుందాం. E for elephant. Elephant అంటే ఏనుగు. ఇది పెద్ద జంతువు, ఎక్కువగా అడవుల్లో కనిపిస్తుంది. ఎలిఫెంట్కి చాలా పొడవైన ముక్కు ఉంటుంది. దీన్ని తొండమని అంటారు. ఇది తొండం ద్వారా వాటర్ తాగుతుంది, ఫుడ్ని తీసుకుంటుంది. ఎలిఫెంట్కి చాలా పెద్ద చెవులు ఉంటాయి. ఎలిఫెంట్కి వెలగకాయ అంటే చాలా ఇష్టం. చిన్నపిల్ల ఎలిఫెంట్ని క్వాల్ఫ్ అని అంటారు. ఎలిఫెంట్స్ తమ తొండంతో నీళ్లు చల్లి స్నానం చేయడం, మట్టి చల్లుకోవడం చాలా ఇష్టపడతాయి. ఇవి మనుషుల భావాలని తొందరగా అర్థం చేసుకుంటాయి. Next E for eyes. Eyes అనేవి మనం ప్రపంచాన్ని చూడడానికి ఉపయోగించే మోస్ట్ ఇంపార్టెంట్ సెన్స్ ఆర్గాన్స్. ఇవి కళ్ళ ద్వారా కలర్, షేప్స్, డిస్టెన్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు. ఐస్లో ఫోర్ పార్ట్స్ ఉంటాయి. అవి కార్నియా, రెటీనా, ఐరిస్, ప్యూపిల్. ఇవి లైట్ని ప్రాసెస్ చేసి మనకు క్లియర్ విజన్ని అందిస్తాయి. విటమిన్ ఏ ఎక్కువ ఉన్న ఫుడ్స్ని మనం తీసుకుంటే ఐసైట్ స్ట్రాంగ్గా ఉంటుంది. Healthy eyes equal happy life. E for earth. Earth అంటే భూమి. ఇది సూర్యుడు చుట్టూ తిరిగే థర్డ్ ప్లానెట్. ఇది వాటర్తో, ల్యాండ్తో, ఎయిర్తో జీవరాశులకు అవసరమైన అన్ని రీసోర్సెస్ని కలిగి ఉంటుంది. ఎర్త్లో seventy one percent water, twenty nine percent land ఉంటుంది. అందుకే దీనిని బ్లూ ప్లానెట్ అంటారు. Mountains, rivers, oceans, forest, animals, humans ఇవన్నీ కూడా ఎర్త్ మీద ఉంటాయి. త్రీ లేయర్స్ ఉంటుంది. అవి కోర్, మ్యాంటల్, క్రస్ట్. మనం ట్రీస్ని, ప్లాంట్స్ని కాపాడుకోవాలి, వాటర్ని సేవ్ చేయాలి. భవిష్యత్తు సురక్షితంగా ఉండాలంటే ఎర్త్ని క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచాలి. E for ears. మనం మన ఇయర్స్ ద్వారా అన్నీ వినగలుగుతాం. సౌండ్స్, మ్యూజిక్, వాయిస్ వింటేనే మనకు కమ్యూనికేషన్ ఈజీ అవుతుంది. ఇయర్స్లో త్రీ మెయిన్ పార్ట్స్ ఉంటాయి. Outer ear, middle ear, inner ear. Outer ear ద్వారా సౌండ్ వేవ్స్ లోపలికి వెళ్ళి మిడిల్ ఇయర్లో ఇయర్ డ్రమ్స్ని వైబ్రేట్ చేస్తాయి. ఇన్నర్ ఇయర్ ఈ వైబ్రేషన్ని బ్రెయిన్కి సిగ్నల్స్గా పంపుతుంది. అప్పుడు మనం అన్ని సౌండ్స్ని వినగలుగుతాం. E for Egypt. Egypt అనేది ఆఫ్రికాలో ఉన్న ఒక ప్రాచీన దేశం. అక్కడ big deserts and long rivers ఉంటాయి. ఈజిప్ట్ పిరమిడ్లకి ప్రసిద్ధి. అక్కడ స్ఫింక్స్ అనే పెద్ద విగ్రహం ఉంది. దీని శరీరం సింహం వలె, ముఖం మనిషి వలె ఉంటుంది. ఈజిప్టియన్లు హైరోగ్లిఫ్స్ అనే చిత్రలిపిని వాడేవారు. ఈజిప్ట్లో చాలా వేడిగా ఉంటుంది. E for eggplant. Eggplant అంటే వంకాయ. దీంట్లో vitamin A, vitamin C, vitamin K, fibre ఎక్కువగా ఉంటాయి. ఇవి బాడీని స్ట్రాంగ్గా అండ్ హెల్తీగా ఉంచుతాయి. ఇది హార్ట్ హెల్త్ అండ్ డైజెషన్కి మంచిది. ఇది పర్పుల్, గ్రీన్, వైట్ వంటి డిఫరెంట్ కలర్స్లో ఉంటుంది. ఇండియా, చైనా, టర్కీ లాంటి దేశాల్లో ఎక్కువగా వాడతారు. E for eggs. Eggs అంటే కొన్ని జంతువులు ఉత్పత్తి చేసే ఆహారం. ఎగ్స్లో ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. మన బాడీ గ్రోత్ అండ్ మెదడు శక్తిని పెంచుతాయి. ఎముకల కోసం కాల్షియం, విటమిన్ డి కూడా ఎక్కువగా ఉంటుంది. E for engine. ఇది ఒక శక్తివంతమైన యంత్రం. ఇది ట్రైన్స్, కార్స్, షిప్స్ మరియు ఏరోప్లేన్స్ని నడిపిస్తుంది. దీంట్లో fuel, petrol, diesel or electricity వాడి పవర్ జనరేట్ చేసి వాహనాలను ఫార్వర్డ్ మూవ్ చేస్తుంది. ఇంజన్ లేకుండా వెహికల్స్ మూవ్ కావు. అందుకే దీనిని హార్ట్ ఆఫ్ the vehicle అని అంటారు. ఇవాళ మనం ఈ లెటర్ గురించి నేర్చుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో ఎఫ్ లెటర్ గురించి నేర్చుకుందాం. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.